నమస్తే అందరికి. చలో ఇవాళ కూడా మస్తు మస్తు స్మార్ట్ వార్తలు పట్టుకొచ్చిన. పట్నంలా ప్రజాపాలన సంబరాలు చిన్నగా చేస్తలేరుల్లా. రంగురంగుల లైట్ల డెకరేషన్లు, గాలి మోటార్ల ఎయిర్ షోలు, పటాకుల మెరుపులతోటి ట్యాంక్ బండు, నెక్లెస్ రోడ్డు, సెక్రటరీ ఏరియాలన్నీ సందడి సందడిగా కానొచ్చినాయి నిన్న. ముఖ్యంగా గాలి మోటార్ల ఎయిర్ షోనైతే ఖతర్నాక్ నడిచింది.
అర్రర్రర్రే, నిన్న పొద్దుకంగా నాలుగున్నర గొట్టంగా బయ్య బయ్య పట్నమంతా విమానం మూతలే మూతలు నడిచినాయి. తెల్లటి పొగలు, మూడు రంగుల కలర్ పొగలు జిమ్ముకుంటా జుయ్యమని పిట్టలు లెక్క దూసుకపోతుంటే చూసి సంబరపడ్డరు ట్యాంక్ బండ్ చుట్టుముట్టు చూస్తందుకు వచ్చిన వాళ్ళంతా. తీరొక్క తీరు ఆకారాలతోటి ఖతర్నాక్ విన్యాసాలు చేసిర్రు ఇండియన్ ఎయిర్ ఫోర్స్ వాళ్ళ సూర్యకిరణ్ ఏరోబాటిక్ టీం వాళ్ళు. మొత్తం తొమ్మిది గాలి మోటార్లతోని ఇరవై నిమిషాల పాటు నడిచింది షో. సంక్రాంతి పండుగప్పుడు పతంగులు ఎగిరినట్టే అనిపించినాయి మొగుల మీద. ఇగిట్లా ఎయిర్ షో నడుస్తుంటే సీఎం సారు మంత్రులంతా మెడలు వంగ కిందికి మీదికి చుట్టూ తిప్పుకుంటా చూసిర్రు. సీఎం సారు నల్ల కళ్ళద్దాలు పెట్టుకొని వచ్చిండు. ఇగిటు సర్కారు సలహాదారు కేశవరావు సారేమో మెడలు తిప్పే ఓపిక లేక ఒక దిక్కే చూసి ఎంజాయ్ చేసిండు ఎయిర్ షోను. కానీ చిన్నగా చేసిర్రా ఎయిర్ షోల ఎక్స్పెరిమెంట్లు అయితే. మునుపు ఇసంటి ఏడు వందల మీదనే షోలు చేసిరట ఈ సూర్యకిరణ్ ఏరోబాటిక్ టీం వాళ్ళు. ఇక ఆఖర్లా we love Hyderabad అన్నట్టు తెల్ల పొగతోటి లవ్ సింబల్ వేసి లాస్ట్కు మూడు రంగుల జెండా రంగేసి జై హింద్ కొట్టి షో ఖతం చేసిర్రు. మొత్తానికి పట్నం public first time air show experience ఇచ్చిర్రు సర్కారు అయితే.
నిన్నయాల పెద్దలు కుదిర్చిన పెళ్లిళ్ళ కంటే ఎక్కువ సొంత ప్రేమలు, సోషల్ మీడియా ప్రేమ పెళ్లిళ్ళే ఎక్కువైతున్నాయుల్లా. గట్లనే ఇన్స్టాగ్రామ్లో పరిచయమైన ఒక పిల్లను చాలా డీప్గా ప్రేమించిండట పంజాబ్లో ఉండే ఒక పిల్లగాడు. ఒకరినొకరు డైరెక్ట్ ఎన్నడూ కలుసుకోలేదట, చూసుకోలేదట. అయినా పెళ్లి చేసుకుందామని ఫిక్స్ అయ్యారట. మీ ఓళ్ళను నూట యాభై మందికి తక్కువ కాకుండా తీసుకురావాలి, నేను మా ఓళ్ళతోటి పెళ్లి ఏర్పాట్లు చేపిస్తా, చక్కగా ఫంక్షన్ హాల్ కాడికి రమ్మని చెప్పిందట పిల్ల. సరే అని తయారై వచ్చిండు పిల్లగాడు. సీన్ కట్ చేస్తే ఏమైందంటే,
అయ్యో, తొందరపడ్డ కోయిల ముందే కూసినట్టే అయింది కదా ఈ ప్రేమికుని పని పాపం. ఇన్స్టాగ్రామ్లో ప్రేమించిన పిల్లను పెళ్లి చేసుకుందామని చుట్టాలను దోస్తులను ఎంటేసుకొని కారును పూలతోటి ముద్దుగా ముస్తాబు చేపించి ఎన్నాలో వేచిన ఉదయం ఈనాడే ఎదురవుతుంటే అని సంబురంగా ఫంక్షన్ హాల్ దేవులాడుకుంటూ వస్తే పిల్ల లేదు పీసు లేదు, పెద్ద హ్యాండ్ ఇచ్చిందట ప్రేమించినట్టు నటించిన ఓ పిల్ల. ఇక చూడు పాపం కారు డెకరేషను సుట్టపోలు, అయ్యో ఎంత పని అయిపోయాను. పంజాబ్కి వెళ్ళి దుబాయ్కి పోయి ముద్దుగా కొలువు చేసుకుంటుండినట ఈ దీపక్ అనే ఇరవై నాలుగేళ్ల తమ్ముడు. ఇక ఇన్స్టాగ్రామ్లో మూడేళ్ల కిందట మన్ప్రీత్ కౌర్ అనే పొల్ల ఫోటోలు చూసి ఫిదా అయి ప్రేమల పడి ప్రపోజ్ చేసిండట. ఆమె కూడా ఓకే అన్నదట. ఇక అదివరసంది నడుతుందట ఆ ఇన్స్టాల ప్రేమాయణం. ఇక మొన్న నడుమనే ఇండియాకి వచ్చిందట. డార్లింగ్ నిన్ను కలవకుండా ఉండలేను, మనం పెళ్లి చేసుకుందాం డార్లింగ్ అని అడిగితే, ఓకే డియర్, మన పెళ్లికి నూట యాభై మందికి తగ్గకుండా మీ ఓలను తీసుకొని బ్యాండ్ బాజా భారత్ పట్టుకొని మన మోగా సిటీలున్న రోజ్ గార్డెన్ ప్యాలెస్ ఫంక్షన్ హాల్కు వచ్చేయి. నేనక్కడ పెళ్లి పిల్లలాగా ముస్తాబై మా వాళ్ళతోని కలిసి నీకోసం ఎదురు చూస్తుంటా. ముందైతే నాకు యాభై వేలు పంపి అర్జెంటుగా పెళ్లి ఖర్చులకు కావాలి అని అడిగిందట. ఇక సరే కదా అని సంబరంతోటి మానవుడు పైసలు పంపించి చెప్పినట్టే నూట యాభై మందికి ఎక్కువైనా సరే లెక్క తగ్గొద్దని మందిని ఎంటేసుకొని కారును పూలతో డెకరేషన్ చేపించుకొని మోగా సిటీకి వచ్చి పట్నంలో ఫంక్షన్ హాల్ కోసం ఎంకులాడితే ఎక్కడ దొరుకుతలేదట. అరే ఫంక్షన్ హాల్ ఎక్కడా అని ఫోన్లు అడిగితే రాంగ్ అడ్రస్లు చెప్పి పట్నం అంతా పిచ్చోని తిప్పినట్టే తిప్పిందట. ఎవ్వరిని అడిగినా కూడా ఆ పేరుతో ఫంక్షన్ హాలే లేదని చెప్తున్నారట. అరే ఇదేంది డార్లింగ్ అని ఆ పిల్లని అడుగుదామంటే ఫోన్ స్విచ్ ఆఫ్ కథం. పొద్దుగాల వచ్చిందంటే పొద్దుకదాకా పిచ్చోన్లకి ఎదురు చూసి చూసి మోసం జరిగిందని తెలిసినాక పోలీసు వాళ్ళకి కంప్లైంట్ ఇచ్చిండట లాస్ట్కు. పాపం అసలు ముచ్చట అర్థం కాగానే దీపం మారిపోయిన లాంతర్ లెక్క ఎట్లా ఫేడౌట్ అయిందో చూడు ఈ దీపక్ ముఖమంతా. మరి ఇది కూడా మొన్న ఈ నడుమ వచ్చిన మ్యాడ్ సినిమాల దోస్తగాలు ఫోన్ యాప్ల మొగ గొంతును ఆడి గొంతు లెక్క మార్చి చేసిన మోసం అసంటిదేనో ఏమో గాని మూడేళ్ల సంది పిచ్చోని చేసి ఆట ఆడుకుండే కాకుండా ఓ రెండు లక్షల రూపాయలు బొక్క పెట్టింది ఆ మనసులేని మన్ప్రీత్ కౌరమ్మనైతే. కానీ ఎసంటి ఎసంటి మోసాలు నడుస్తున్నాయి చూడు.
అవులా, మన మహేష్ బాబు అతడు సినిమా చూసిర్రా? ఆ సినిమాల తప్పిపోయిన పార్థుని నేనే అని అబద్ధం చెప్పి సూర్యనారాయణమూర్తి ఇంట్లే సెటిల్ అవుతాడుగా హీరో నందు. ఆ తర్వాత పోలీసు వాళ్ళకి ఎరుకై నందు ఎంట పడతారు. కానీ మనోడు మంచితనంతోటి అందరినీ మెప్పిస్తాడు. సినిమా ఆడికి అయిపోతుంది. సేమ్ గసుంటి స్టోరీనే జరిగిందట గా యూపీ రాష్ట్రం గజియాబాద్లా. ముప్పై ఏళ్ల కిందట తప్పిపోయినా మీ కొడుకును నేనే అని నమ్మించి ఇంట్లో మకం పెట్టిండట. సీన్ కట్ చేస్తే వాడో పెద్ద బద్మాష్ దొంగోడని తేలింది. చూడురిగా స్టోరీ.
అమ్మా అతడు స్టోరీని మించిన ట్విస్టులున్నాయి కదా గీ దొంగ బద్మాషోని ఈ స్టోరీలా. ఇగో ఆడోళ్ళ నడుమ నిలబడ్డ గీ నాలుముచ్చోని చూసిరా, సరిగ్గా వారం కింద యూపీ గజియాబాద్లా ముప్పై ఏళ్ల కింద తప్పిపోయిన మీ కొడుకు రాజును నేనే అని నమ్మించి మెట్టబెట్టినట వీడు. సీన్ కట్ చేస్తే అసలు వీనికి ఈ ఇంటికి సంబంధమే లేదని తేలింది. వీడొక పెద్ద మోసగాడట. గిట్లనే తప్పిపోయిన మీ కొడుకును, మీ తమ్ముని, మీ మామను, మీ నాయనను నేనే అని ఇదివరకు ఇంకో ఐదారు ఇండ్లను లూటి చేసిండట బద్మాషోడు. ఇక చూడు ఎంత అమాయకంగా పెట్టిండో ముఖం.
మరి ముక్కు ముఖం తెలియనోడు వచ్చి నేను మీ ఓన్నే అని చెప్తే ఎట్లా నమ్మిర్రు అని అంటే వాళ్ళు నమ్ముడు కాదు, పోలీసు వాళ్ళని నమ్మేటట్టు చేసిర్రు. అసలు ముచ్చట ఏందంటే తప్పిపోయిన కొడుకు కోసం ఇచ్చిన పేపర్ ప్రకటనలు పోస్టర్లు చూసి నా పేరు రాజు సార్, నేను పలానా ఏరియాలో ఉండే, చిన్నప్పుడు నన్ను కిడ్నాప్ చేసిర్రు, ఆడిడబడి బతికిన ఇప్పటిదాకా, నన్ను ఎట్లయినా మా వాళ్ళ కాడికి చేర్చురి సార్ అని ఆస్కార్ లెవెల్లో యాక్టింగ్ చేసి గజియాబాద్ పోలీసు వాళ్ళను బోర్ల పడేసి నమ్మిచ్చిండు. మరి మళ్ళీ ఎట్లా అనుమానం వచ్చింది, ఎట్లా వీని గుట్టు బయటపడ్డదని అంటే వీని తొందరపాటే వీని పట్టించింది. వచ్చి వారం రోజులు కాకముందే హౌ భయ్యా మనకు ఎన్ని ఆస్తులున్నాయి, పొలం ఎంతుంది, మమ్మీ నగదు పైసలు ఎన్నున్నాయి మన తానా, బంగారం ఎంతుంది అని ఇంట్లోలను డీటెయిల్స్ అరుచుకున్నాడు పెట్టినట. అగో మంచి చెడ్డలేం అడుగుతలేడు వీడు, ఆస్తులు బంగారం ముచ్చట్లు ఎందుకు అడుగుతుండు, వచ్చి వారం కూడా కాలే అని అనుమానం వచ్చి పోలీసు వాళ్ళకి చెప్తే పట్టుకపోయి డిఎన్ఏ టెస్ట్ చేయించరట. ఇక వీళ్ళ ఫ్యామిలీ డిఎన్ఏకు వీని డిఎన్ఏకు మ్యాచ్ అయితలేదట. అర్రే బడివే ఎవర్రా నువ్వు అసలు అని గట్టిగా నాలుగు జప్పరిస్తే అప్పుడు బయట పెట్టినట అసలు కథ. వీని అసలు పేరు ఇంద్రరాజు అలియాస్ రాజు అలియాస్ భీమ్ అట. రాజస్థాన్లో సొంతూరు. చిన్నప్పటి సందే గిట్ల చిల్లర దొంగతనాలకు మరిగిండని ఇరవై ఏళ్ల కిందటనే ఇంటోళ్ళు వీని బయటికి దొబ్బేసిరట. ఇక అదివర సంది చిల్లర దొంగతనాలు చేసుకుంటా తప్పిపోయిన వాళ్ళ ఇండ్లలో నేనే మీ ఓని అని నమ్మించి ఏరుకుంటా ఇంటి గుట్టంతా తెలుసుకొని బంగారం పైసలన్నీ మాయం చేసి ఆడికెళ్ళి ఎస్కేప్ అయ్యేటోడట. గిట్లనే మొత్తం తొమ్మిది కుటుంబాలను నమ్మించి ముంచిండంటే ఇసుంటి మోసాలల్లా ఎంత ముదిరిపోయిండో చూడు. మొత్తానికి ఇప్పుడు ఫుల్ స్టాప్ పెట్టిరు గజియాబాద్ పోలీసోళ్ళు. కానీ సినిమా యాక్టర్లు కూడా పనికిరారేమో వీని యాక్టింగ్ ముంగట్నైతే. ఇక చూడు ఇంటోళ్ళ నడమ కూర్చొని ఎంత అమాయకంగా పెట్టిండో ఫేసు. దేవుణ్ణి మొక్కిరాపో అంటే దేవుని ముంగట పరమ భక్తుని లెక్కనే నటించేటోడట. ఇక వీడు దొంగ బద్మాషోడని తెలియక చిన్నప్పుడే తప్పిపోయి దొరికిన సినిమా హీరోకు తినబెట్టినట్టే గోరుముద్దలు కూడా తినబెట్టిరట. కానీ ఇట్లా కూడా మోసాలు చేయొచ్చన్న సంగతి ఏ సినిమాలో చూసి నేర్చుకున్నో ఏమో పో వీడైతే.
వారే వా, ఎంత పర్ఫెక్ట్గా ఉన్నాడులా దొంగోడు. ఇంటికి తాళం వేయలే, ఊరికి పోలే, ఇంట్లో మనుషులు ఉండంగానే రెప్పకు తెలవకుండా కన్నుగుడ్డును కొట్టేసినంత పర్ఫెక్ట్గా ఇల్లంతా ఊడ్చుకోపోయిండట పట్నం రామచంద్రపురం కాడ. చూడురి.
ఓరి వీని దొంగ ప్రొఫెషనలిజం పాడైపోను. మనుషులు లేని ఇల్లు కాదు, తాళాలు వేయలేదు. బెడ్రూమ్లో నిద్రపోతున్నారట గీ అన్నోళ్ళు. కాకపోతే ఇంకో బెడ్రూమ్లుండే వీళ్ళ అమ్మోళ్ళు ఊరికి పోయిరట. గంతే, వచ్చిండు ఇల్లంతా జల్లెడబట్టిండు, ఉన్న కాడికి ఊడ్చుకుపోయినట. ఇగో ఎంత స్టైల్గా ఎంత క్యాజువల్గా సిగరెట్ దాక్కుంటా వస్తుండో చూడు దొంగతనానికి వీని దొంగ ముఖంలో చెప్పు. ఇంకా చూడుర్రి, అదేదో సొంతింట్లోకి వచ్చినట్టే లో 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 అన్నట్టే ఎట్ట నడుస్తుండో లోపలికి. పట్నం రామచంద్రాపురం సాయినగర్ కాలనీలుండే గీ వేణుగోపాలరావు అన్నోళ్ళ ఇంట జరిగిన దొంగతనం ఇది.
అయితే మేము బెడ్రూమ్లో పనుకున్నాము. ఇంకో బెడ్రూమ్లో మా అమ్మ వాళ్ళు లేరు, ఊరికి వెళ్ళారు. నైట్ రెండు ఆ మధ్యలో డోర్ సైడ్ డోర్ నుంచి డోర్ లాక్ తీసేసి ఇంట్లోకి వచ్చి మొత్తం ఆర్నమెంట్స్ ఐదు వందల గ్రాములు ఆర్నమెంట్ బంగారు, రెండు వందల గ్రాములు వెండి, పదివేలు క్యాష్ తీసుకెళ్లారండి. ఇల్లంతా చిందరవందరగా లాగేశారు. గూళ్ళు ఇల్లంతా కారపొడి చల్లేశారు.
ఇన్నరా ఇంటి సైడ్ డోర్లకెళ్ళి ఎంటర్ అయి అర్ధ కిలో బంగారం, రెండు వందల గ్రాముల ఎండి, పదివేల నగదు పైకం ఎత్తుకపోయి పోలీస్ కుక్కలు వాసన పసిగట్టకుండా ఇల్లంతా కారం జల్లిండు. మరి ఆ కారం వీళ్ళ ఇంట్లో వంటర్లకెళ్ళి తీసిండా, వాడే ఇంట పట్టుకొని వచ్చిండో గాని ఏడనో గట్టిగానే ట్రైనింగ్ తీసుకొని వచ్చినట్టు ఎంత ప్రొఫెషనల్ ఉండో చూడు. పాపం మంచిగా గాఢ నిద్ర పట్టినట్టుంది అన్నకు. ఇంట్లో పెద్ద మనుషులున్నా సప్పుడుకు లేత్తుండనే ఏమో, పెద్దోళ్ళకి ఎక్కువ నిద్ర పట్టదు కదా. కానీ టైంకి వాళ్ళు ఊరికి పోయిరట. కానీ పక్కింట్లనో పై పోర్షన్లనో కింది పోర్షన్లనో ఏదన్నా చిటుక్కున సప్పుడైతే సటుక్కున మేలుకొత్తది. కానీ పక్క రూమ్లో బీరువాలు బట్టలు జగబెడుతున్నా సప్పుడు రానియలేదంటే ఎంత ఎక్స్పర్ట్ దొంగోడు ఉన్నాడు చూడు వీడు. ఆ చూసిరు కదా, ఇంట్లో మనం ఉన్నాక దొంగలు వస్తారా అన్న ధీమా కూడా ఉండనిస్తలేరు మరి పైలం.
ఎవరినన్నా తిడితేనో కొడితేనో ఇంకేదన్నా కీడు చేస్తేనో పోలీసు వాళ్ళు అరెస్టులు చేసి కేసులు పెడతారు. అయితే గా ఉత్తరప్రదేశ్ మోయిన్పూర్ జిల్లాల గట్టిగా మాట్లాడినరని అరెస్ట్ చేసి పెట్టిరట ఓ ఇద్దరు తల్లి బిడ్డల్ని అక్కడ పోలీసోళ్ళు. అట్లని చెడ్డ మాటలు కూడా వాళ్ళు ఏం మాట్లాడలేదట, అయినా అరెస్ట్ చేసిరట. మరెందుకో అరుచుకుందాం పారి.
ఇగో ముంగట బిడ్డను వెనక తల్లిని దొంగలను పట్టుకపోతున్నట్టు పట్టుకపోయి జీపెక్కిస్తున్నారు చూడు గీ ఇద్దరు మహిళా పోలీసోళ్ళు. ఇంతకు వీళ్ళిద్దరు చేసిన తప్పు ఏందయ్యా అనంటే మన తాన గ్రీవెన్స్ డే అని పెడుతుంటారు కదా ప్రతి నెల జిల్లా కలెక్టర్ ఆఫీస్లా, ఇక అట్లనే యూపీలో సమాధాన్ దివస్ అని పెడతారు అన్నట్టు. ఆ యాళ్ళ ఎవరికి ఎసుంటి తక్లీఫ్ ఉన్నా డైరెక్ట్గా జిల్లా కలెక్టర్కి చెప్పుకోవచ్చునట. ఇక అట్లనే యూపీ మెయిన్పూరి జిల్లా కలెక్టర్ అంజనేయ కుమార్ సింగ్ సార్ ముంగట మా భూమిని కబ్జా పెట్టిరు సారు, ఎవ్వరికి చెప్పినా మా గోడు పట్టించుకుంటూనే లేరు, మీరే న్యాయం చేయాలి ఎట్లా పెట్టి అని లబ్బలబ్బ గట్టిగా మొత్తుకున్నారట. అగో నా ముంగటనే అన్యాయం జరిగిందని గంత గట్టిగా మాట్లాడతారా, కలెక్టర్ అంటే భయం లేదా మీకు, ఏయ్ పోలీస్ వీళ్ళిద్దరిని పట్టుకపోయి లోపటేయిరి అని ఆర్డర్ వేయగానే ఇద్దరు మహిళా పోలీసు వాళ్ళు వచ్చి ఇట్లా పట్టుకపోయి జైలు వేసిర్రట. మరి గీంత దానికే జైలు ఎత్తారా, కలెక్టర్ ముంగట మాట్లాడితేనే తప్ప సారికి ఏమన్నా సౌండ్ పొల్యూషన్ సమస్య ఉందా, అసలు ఈయన జిల్లా కలెక్టరా రాజా సాహెబా అని మోన్నాడు మంచిగానే అరుచుకుంటున్నారు ఈ వీడియో చూసిన జనాలు. కానీ అట్లా కాదట, ఎవరో పని కట్టుకొని నా మీద తప్పుడు ప్రచారం చేస్తున్నారు, వాళ్ళిద్దరు నా ముంగటికి వచ్చి సస్తమని బెదిరిస్తే వాళ్ళ పానాలను కాపాడుతందుకే అరెస్ట్ చేసిర్రు మా పోలీసు వాళ్ళు, అంతకుమించి నాకేం తెలియదని మాట్లాడుతుండు కలెక్టర్ సారే. చూసిర్రా, వాళ్ళని కాపాడుతందుకే జీపెక్కిచ్చి తీసుకపోమన్నాడట. ఇక కొందరికేమో అన్యాయంగా అరెస్ట్ చేసినట్టు అనిపించే, సారేమో గిట్ల అనబట్టే. మరి ఇలా ఏది నిజం ఏది అబద్ధమో కానీ మొత్తానికైతే సమయానికి సమయస్ఫూర్తితోటి ఆలోచన చేసి అరెస్ట్ చేపిచ్చి జీపెక్కిచ్చి పంపి దేవుని లెక్క తల్లి బిడ్డల పానాలు కాపాడిండు అన్నట్టు. ఇక ఆవేశం తక్కువైనాక ఇంటికి పంపినామని అంటుండు. కానీ అదేందో గాని ఈ నడుమ దేశమంతా కలెక్టర్ల చుట్టే తిరుగుతున్నాయి కిరికిర్లన్నీ.
ఇవాళ ఈరోజు మీ శ్రీలత పట్టుకొచ్చిన ఈ స్మార్ట్ ముచ్చట్లు మస్తు మస్తు వార్తలతో మళ్ళీ వస్తా. అదోదాకా ఏం చేస్తారు, చూస్తూనే ఉండుండ్రి TV nine. నమస్తే.